బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండలం దామరంచకు చెందిన ఓ యువకుడు మంజీరా నదిలో గల్లంతయ్యాడు. స్థానికుల వివరాల ప్రకారం శుక్రవారం లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద చేపలు పట్టడానికి వెళ్లిన నర్సింలు సాయంత్రం వరకు తిరిగి ఇంటికి రాలేదు. మంజీరా నది వద్ద అతని ఫోన్ లభ్యం కావడంతో గల్లంతైనట్లు గుర్తించారు. స్థానికులు సమాచారం అందించగా శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు రిస్క్ బృందం నదిలో గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ ఇప్పటి వరకు అతని ఆచూకీ లభ్యం కాలేదని తెలిపారు.
అండి. ఈ నర్సింహులు అనే అతను ఏజ్ ట్వంటీ ఎయిట్ ఉంటుంది. ఈయన దామరంచ గ్రామం. నిన్న చేపలు పట్టడానికి వచ్చేసి ఇక్కడ ప్రమాదం పడిపోవడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ మాకు ఇన్ఫర్మేషన్ తెలియడం జరిగింది. వచ్చేసి గాలింపు చర్యలు చేపడుతున్నాం. కానీ ఏంటంటే వాటర్ ఫ్లో ఉండడం వల్ల బాడీ అనేది ట్రేస్ కాలేదు. మా తోటి రక్షణ చర్యలు చేపడుతున్నాం. ఏమన్నా వచ్చినప్పుడు మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం.